దట్టమైన నల్లమల్ల అడవిలో సుమారు వెయ్యికి పైగా పురాతన ఆలయాలు ఉన్నాయి. ఇందులో కొన్ని ఆలయాలను ఇప్పటికీ భక్తులు దర్శిస్తూనే ఉంటారు. స్వామివారి మహిమకు పాత్రలవుతూ ఉంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో నల్లమల్ల అడవిలోని పురాతన శివాలయాల దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ప్రాణాలకు తెగించి వస్తూ ఉంటారు. నల్లమల్లలోని పురాతన ఆలయాల్లో ఒకటి కర్కాటేశ్వర స్వామి ఆలయం. ఆ ఆలయంలోని స్వామి ఎండ్రకాయ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఎండ్రకాయ రూపం అంటే విగ్రహం కాదు, నిజమైన ఎండ్రకాయ రూపంలోనే స్వామివారు దర్శనమిస్తారు. ఇది ఎన్నో వందల ఏళ్లుగా ఇలా దర్శనమిస్తున్నారని భక్తులు చెబుతున్నారు. ఇక్కడ ఈ స్వామిని దర్శించుకునే ముందు గుండాల కోనలోని సమారాధన గుండంలో స్నానం చేసిన తరువాత భక్తులు కర్కాటేశ్వరుడిని దర్శించుకుంటారు. ఈ దేవాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ ఆలయం కడప జిల్లాలోని నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. కడప జిల్లాలోని చిట్వేలి మండలంలో ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ కర్కాటేశ్వరుడితో పాటు గుండాలేశ్వరుడు కూడా దర్శనమిస్తాడు. విశ్వామిత్ర మహర్షి గుండాల కోనలో గుండాలేశ్వర స్వామి పేరుతో శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ గుండాల్లో స్నానం చేసిన వాళ్ళు సంతానం పొందుతారని, పాపాలు తొలగిపోతాయని, దెయ్యం పట్టిన వాళ్లకు ఆ దెయ్యాలు కూడా వదిలిపోతాయని ఇక్కడ చాలా ఎక్కువగా నమ్ముతారు. అంతేకాదు, ఈ గుండాల్లో స్నానం చేసిన వారికి ఒత్తిడి తగ్గిపోతుందని, ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారని భక్తులు విశ్వసిస్తారు. ఈ గుండాల పక్కనే ఓ చిన్న గుహ ఉంటుంది. ఈ గుహలో ప్రతి కార్తీక మాసం శివరాత్రి రోజున ఓ ఎండ్రకాయ కనిపిస్తుంది. గుహ ముందు భక్తులు తాము తీసుకొచ్చిన ఫలాలను అక్కడే ఉంచుతారు. ఎవరి ఫలాలైతే ఎండ్రకాయ పట్టుకొని గుహలోకి తీసుకెళ్తుందో వారి కోరికలు నెరవేరుతాయని ప్రగాఢమైన నమ్మకం. వందలాది ఏళ్లుగా ఇలా ఎండ్రకాయ రూపంలో శివుడు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ గుండాల కోనలో మొత్తం ఏడు గుండాలు ఉంటాయి. ఈ గుండాలను దాటిన తర్వాత సెలయేరు రూపంలో కొండ నుంచి గంగమ్మ కిందకు దూకుతుంది. ఒక గుండం నుంచి మరొక గుండంలోకి నీరు మారుతూ వస్తుంది. ఇలా మారే సమయంలో ఆ నీటి రంగు కూడా మారటం ఇక్కడ ప్రత్యేకమైన విశేషం. చదును గుండం, పసుపు గుండం, బూడిద గుండం, గిన్ని గుండం, సమారాధన గుండం, అక్క దేవతల గుండం, స్నాన గుండం, ఇలా మొత్తం ఏడు గుండాలు ఉంటాయి. చదును గుండం, గిన్నె గుండం, స్నానగుండం మూడు ఒకే చోట ఉంటాయి. ఆ తరువాత ఈ గుండాల నుంచి నీరు పసుపు గుండంలోకి చేరుతుంది. ఆ గుండంలోని నీరు పసుపు పచ్చగా మారుతుంది. ఆ గుండం నుంచి వచ్చే నీరు బూడిద గుండంలోకి చేరటంతో నీళ్లు బూడిద రంగులోకి మారుతాయి. ఆ తరువాత నీళ్లు సమారాధన గుండంలోకి చేరుతాయి. ఈ గుండంలోని నీరు ఔషధ గుణాలను ఎక్కువగా కలిసి ఉంటుంది. ఇక్కడ స్నానం చేస్తే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారని ఒక నమ్మకం. గుండాల కోనలోని కర్కాటేశ్వర స్వామిని దర్శించుకోవటం అంత సులువు కాదని కూడా అంటారు. చిట్వేలి మండలంలోని వెంకటరాజుపల్లి నుంచి పెద్దూరు, అనుంపల్లె గ్రామాల మీదుగా సుమారు తొమ్మిది కిలోమీటర్ల మేర దట్టమైన నల్లమల అడవిలో నడవాల్సి ఉంటుంది. బాట తప్పిన ఎంతోమంది భక్తులు క్రూర మృగాలకు ఆహారంగా మారిపోయారని అటవీ అధికారులు చెబుతూ ఉంటారు. అనుమతులు తీసుకున్నాకే భక్తులు గుండాల కోనకు వెళ్ళాలని కూడా అధికారులు చెబుతున్నారు. గుండాల కోన కర్కాటేశ్వర స్వామిని దర్శించుకున్న వారు ఎవరైనా ఉంటే వారి అనుభవాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.